మార్కుల వేటలో ర్యాంకుల మోజులు, school బస్సు ఎక్కేసి పాఠాలన్నీ నేర్చేసి, అడిగినవన్నీ చెప్పేసి ఇంటికి తిరిగొచ్చేసి, స్నాక్స్ ఏవో తినేసి హోంవర్క్ అంతా చేసేసి, ట్యూషన్కెళ్ళొచ్చేసి రాత్రి పగలు చదివేసి, క్లాసులో ఫస్ట్ అనిపించేసి, 10వ తరగతి అవచేసి, ఎగ్జామ్స్ చక్కగా రాసేసి, మార్కులెన్నో పోగేసి, మార్కుల వేటలో ర్యాంకుల మోజులో inter లో చేరేసి, ఎంపీపీ తీసేసి, ఎంసెట్ జేఈఈ రాసేసి, మెరిట్ ర్యాంక్ కొట్టేసి, ఆప్షన్స్ ఎన్నో చూసేసి, చివరకు సిఈసిలో చేరేసి, క్లాసులకు ఎళ్ళొచ్చేసి, యుక్త వయసులో ఊహల ప్రపంచంలో యవ్వన ఛాయలు వచ్చేసి, సైడ్ బెంచ్కి సైటేసి, చూపు చూపు కలిపేసి, మనసు మనసు ఇచ్చేసి, మాటా మాట జత చేసి, సరిజోడని భావించి ప్రపోజలేవో చేసేసి, నాలుగేళ్లు గడిపేసి, బ్లాక్ లాగులుంచేసి, ఇంజనీరింగ్ అవచేసి, రోడ్డుపైకి వచ్చేసి, ఎన్నో దారులు చూసేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో ఎన్నో కలలు కనేసి, అప్పులు కాస్త చేసేసి, ఉన్న దేశం వదిలేసి, ఎయిర్ బస్సు ఎక్కేసి, సప్త సముద్రాలు దాటేసి, న్యూయార్కులో దిగేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో అవర్స్ బేస్లో పనిచేసి, ఏదో ఒకలా బతికేసి, ట్రంప్ మస్కులు తరిమేసి, ఉండలేక వచ్చేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో ఉన్నది కాస్త ఎగరేసి, ఉన్న ఆస్తి నమ్మేసి, వ్యాపారమేదో పెట్టేసి, అది కూడా వదిలేసి, అప్పుల కది సరిపెట్టేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో అప్పటికే 30 దాటేసి, ప్రేమించింది వదిలేసి, యవ్వనమంతా కాల్చేసి, పెళ్లి కూడా మానేసి, అమ్మా నాన్నలను వదిలేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో తిండి తిప్పలు మానేసి, గడ్డాలు మీసాలు పెంచేసి, చేతిలో బాటిల్ పట్టేసి, రాత్రి పగలు తాగేసి, వ్యసన పరులతో జతచేసి, రోగాలెన్నో ఎనకేసి, బతుకు భారంగా ఏడ్చేసి, విధిరాతని మార్చేసి, అందమైన జీవితం చివరకు అంధకారంగా మార్చేసి, ఉద్యోగాల వేటలో విదేశాల మోజులో.